ఎందుకురా పారిపోతున్నావు? నేనున్నా కదా. రే రిస్క్ ఏమోరా.
ఇసుకు లేదు గిసుకు లేదు మామ.
రైట్, ఏదేమైనా కానీ గౌరిని తీసుకెళ్తున్నాం అంతే.
నువ్వు కరెక్ట్ రా.
రే మీరు ఒక పని చేయండి రా, మీరు వెళ్ళి గౌరీని తీసుకురండి, నేను ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకుంటా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
చిన్నగా నడరా. ఒరేయ్ నాయుడు, చిన్నగా అటు వెళ్ళు. అటే.
ఎవరిదంతా
ఆ నాయుడు మనుషులు నన్ను చూశారనుకో, అమ్మో.
ఏదో
రే రాంబాబు, నోటెళ్ళు, నేను వెళ్తాను, ఓకేనా?
ఏంట్రా అటా? నువ్వు అటు.
జాగ్రత్త. రైట్.
ఎవరు కనబడతలేరు. లాలే లే లే లాలే లే.
ఈ ముగ్గురు ముగ్గురు అయితే సంగ చెప్తావు.
ఉచ్చపోసేది ఎప్పుడు చూడలేదురా, తాగబోతుందేవా.
ఏ చూశాను రా, కానీ నా డౌట్ డౌట్గా పోసాడు, నా జీవితంలో చూడలేదు.
చత్.
వీడు అసలు ఇక్కడ వచ్చి పోయలేదు కదా, ఏం చేస్తాడు ఇక్కడ ఉండిడు? వాళ్ళ ట్రై చేసి చూస్తా. అరే మళ్ళీ ఈడెవడు?
ఏ చేతయ్య, ఏ చేతయ్య, ఇక్కడేం చేస్తున్నావు?
మూత్రం పోస్తానా, ఏం చేస్తారు దగ్గరకు వచ్చి చూడు.
ఛీ, నువ్వు మనిషివా పశువా?
అంటే పశువులే పోస్తాయా, మనుషులు పోయారా? నువ్వు మనిషివి కాదు, ఎప్పుడు పోయలేదా? బా ప్రశాంతంగా పోయనిస్తలేదు అసలు. ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా? మనుషుల కంటే పశువులేనే ఎక్కడ పడితే అక్కడ పోతాయి అవి. అరే బా వీడు
ఆ, హలో డార్లింగ్, ఎక్కడ darling?
వీడు వీడు పొట్టోడు పొట్టి ఉన్నాడు ఇంత.
Why?
ఏంటి?
అలా
Happy birthday to you, happy birthday to you, happy birth happy happy birthday to you, happy birthday to you.
అంటే
ఎవరైడు?
వీడు చూస్తే గింతంతే ఉన్నాడు, గోడలు ఎక్కెక్కి చూస్తాడు, ఫోన్ పట్టుకొని నన్ను చూడగానే హ్యాపీ బర్త్డే అంటాడు. నేను ట్రై చేస్తా. హలో చంద్రబాబు నాయుడు గారా, happy birthday sir, happy birthday, happy birthday, happy birthday. Happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
ఒరేయ్, వీడు తేడాగా మాట్లాడుతున్నాడు రా, కుమ్మేద్దాం.
ఏయ్
అరే బాయ్ హ్యాపీ బర్త్డే, అరే అరే అబ్బాయి, అరే పుట్టినరోజు హ్యాపీ బర్త్డే. అరే
ఇంకోసారి చుట్టుపక్కల కనపడ్డావా?
అబ్బని హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఏయ్ హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఇప్పటి వరకు వాళ్ళు కొట్టారు, ఇప్పుడు నువ్వు కొడతావా? దా దా నాకు.
రేయ్ రేయ్,
నువ్వు ఆగరా.
అబ్బా గౌరీ వస్తుందంటావా?
ఒరేయ్ అటు కాదురా, ఇటు చూడరా.
ఇటురా.
అరే ఈ నా కొడుకులు మాట్లాడుకోవడానికి వేరే ప్లేస్ లేదా? చిప్స్ తింటారా? చిప్స్ తినడానికి ఇక్కడ ఎందుకు, ఎక్కడైనా బయట తినాలి కానీ ఈ ముళ్ళ కుంపల తుప్పలల్లా లేదే. మొత్తానికి ఏదో గండికోట రాజ్యం జరుగుతుంది. అదే thanks. అరే అరే thank you.
ఈ,
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
తినరా.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఆ గౌరీ కావాలనా?
ఆ,
ఆ గౌరీని ఎటు వెళ్తావు నేను నేను చూస్తావు. ఇప్పటికి మీ ఉప్పు తిన్న తర్వాత మీకు విశ్వాసం చూపించకపోతే ఎందుకు?
ఏంట్రా? రే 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 ఎక్కడికి రా? ఒరేయ్ వీడు మన ప్లాన్ అంతా కంపు చేసేటట్టున్నారా.
Hello hello excuse me, hello Gauri, hello excuse me Gauri, hello hello excuse me. అరే రే అబ్బా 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 అరే అబ్బా ఏయ్ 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 అరే అబ్బా అరే అరే ఏయ్ ఏయ్ నన్ను ఎందుకు కొడతారా?
ఒరే నారి పరిగెత్తరా, మనల్ని చూస్తే మనల్ని కుమ్మేస్తారు, పరిగెత్తరా.
గౌరమ్మ గారు వెనకాల ఎందుకు పడుతున్నావురా?
ఓహో, గౌరమ్మ వెనకాల పడేది వాళ్ళు కదా, నేను కాదు కదా. తప్పులేదు అంతే. నన్ను కొట్టురు కొట్టురు నా కొట్టుర్రా.
రేయ్, ఈ తాగుబోతోడితో మనకేం పని కానీ రండి పోదాం.
హలో హలో ఒకసారి రా.
ఏంటి?
అంటే తాగుబోతుడు అంత చులకన కనిపిస్తాడా? తాగుబోతుడు కొట్టించుకోలేదా? కొట్టాడే నన్ను, నన్ను కొట్టాలి కొట్టాలి అంతే.
ఏ పోరా.
అరే నన్ను ఎవ్వడు కొట్టాడా? ఆంధ్రప్రదేశ్లో నన్ను కొట్టేటోడు లేడా?
ఈరోజు ఏం పని చేయాలో డిసైడ్ చేద్దాంరా. ఎందుకంటే మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదురా, మన పరువు పోతుందిరా.
అవునరా. అరే ఊర్లో మనకి ఎవ్వరు ఇజ్జత్ తీయట్లేదురా, ఏదో పని చేసుకోవాలి.
ఆహా, ఊర్లో మన మొక్కలు పనివరిస్తారా?
సరే రండ్రా, ఏవాడు పీకుదురు.
ఒరే మావా మావా, ఒరేయ్ మనకు రోజు పని లేదు పని లేదు అనుకున్నామా, ఈరోజు పని దొరికిందిరా బాబు. రే నారిక లాగేస్తుందిరా బాబోయ్.
అవును రోయ్.
ఒరే అల్లుడు, కుండను కొట్టేస్తున్నాం రా.
కొట్టువా
కొడుతున్నా
కొట్టు కొట్ట,
కొట్టు కొట్టువా
కొడుతున్నా కొడుతున్నా.
ఒరే కొట్రా.
కొట్ట.
వద్దురా, అల్లుడు ఫీల్ అవుతాడు.
ఏమైందిరా?
చెత్త నాయన.
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా
కొట్టు కొట్టు
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా
కొట్టు,
నేను కొడతాను.
రే ఇటు కొట్టాడు కానీ నువ్వు కొట్టరా నారిగా.
ఏయ్ కొట్టు కొట్టే కొట్టయితే
రే మళ్ళీ కొడుతున్నా. రెడీ కొడుతున్నా.
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా.
కొట్టు కొట్టు కొట్టయితే టైం. వీళ్ళు కొట్టేటట్టు లేరు కానీ ఇప్పుడు నేను పోయిన తర్వాత ఇలా సంగతి చెప్తావు.
ఆగరా నేను కొడతా.
ఏ కొట్రా కొట్టు.
ఏయ్
ఏ అప్పటి నుంచి చూస్తా మీరు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా అని మిమ్మల్ని చూస్తే తాయింది మొత్తం తీపోయింది.
ఎవర్రాడు?
మీతో కాదు కానీ ఇటు నేను కొడతా, కొడితే నీ ఫుల్ బాటిల్ అయినంత కిక్కు ఉండాలి. ఇప్పుడు చూడు
రేయ్ పదరా పదం.
చూడు అది అది కొడితే ఇట్లా కొట్టాలి. నువ్వేమరా
ఏరా రోజు కుండ బగల కొడుతుంది నువ్వా?
నేను కాదు.
ఎన్నాళ్ళ నుంచో కాపు కాస్తున్నారా, ఈరోజు దొరికా
బుద్ధుడు ఎవరైనా ఇంకోసారి ఇలాంటి పని చేస్తారా? చేయడు.
అంటే వేరేలా చేస్తావా?
అయ్యా మహాప్రభు, నీ కళ అర్థమైందా? ఈ ఊర్లోనే కాదు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీ కనిచూపు మేర ఇంకోసారి కనిపిస్తే తన్ను ఈ మందు మీద ఒట్టే చెప్తున్నా. జరు బా.
నేనేదో కోటర్ మందు తాగి ప్రశాంతం పడుకుందాం అంటే ఆడెవడో టెన్షన్ పడితే నాకెందుకు టెన్షన్? కోటర్ మందు దిగింది, చెంప దెబ్బ మిగిలింది. నీ అవ్వ జీవితం ఇంకోసారి ఎవరి జోలికి వెళ్ళదు, వార్త కాదు.
అలారా దారికి.
అబ్బబ్బబ్బబ్బా, ఇది చాలా బాగున్నాడు రా. పక్కన అనుష్క బాగుంటదా, కాజల్ బాగుంటదా?
అబ్బా బామ్మది, నీ లెక్క అయితే నాకు తెలుస్తుంది నీ కథ.
ఈడెవడో బిస్కెట్ గడు వస్తున్నాడు రా, ఈడి సంగతి చూద్దాం.
హలో, ఏమే నక్క తోక దొక్కడానికి నీ తమ్మునికి హైదరాబాద్ నక్కలు లేవు, అన్ని కుక్కలే. అయినా అప్పనంగా అదే ఫ్రీగా డబ్బులు రావాలంటే తోకలు దొక్కద్దు, పీకలు పిసుకాలి, అర్థమైందా? ఫోన్ పెట్టాయి. నీ తమ్ముడిని సంగతి చెప్తా కానీ మూడు లక్షల నక్క తోక తొక్కడం అంటే ఇదే. నేను నక్క తోక తొక్కిన. నేను వస్తున్నా, వీల్ కమింగ్. మంచి టైంలో దొరికిన వెర్రి ఎగ్ పప్పులా.
నువ్వు
గుర్తుపెట్టినా?
గుర్తుపట్టావా?
నేను తాగుపోతాను కానీ తిక్కలోనే కాదు, నువ్వని నాకు తెలుసు. ఇప్పుడు నేను పట్టుకుంటా చూడు. ఒక్కటి. ముందు నేను చూస్తానే.
అర్రే ముందు మేం పట్టుకున్నాం రా భయ్.
మరి నేను ఏం మిస్ అయినా?
టైమింగ్ మిస్ అయ్యావు.
అర్రే టైమింగ్ మిస్ అయినా మరి ఇప్పుడు ఎట్లా? మాకు ముందు చూస్తేనే కదా.
చూడు బ్రదర్, వీరప్పన్ కూడా చాలా మంది చూసారు, కానీ పట్టుకున్నవాడికే క్రెడిట్ దక్కింది. సో క్రెడిట్ మాదే, రివార్డు మాదే.
క్రెడిట్ నాకే కావాలి, రివార్డ్ నాకే రావాలి.
ఎవడి బే నువ్వు? మేము పట్టుకుంటే మాకు వస్తుంది, నీకెట్లా వస్తుంది బే?
ముందు చూసేది నేను రా.
ముందుగా
ఆగండి, కాంప్రమైజ్ అయిపోతారా? సెటిల్మెంట్ చేసుకుంటారా?
సెటిల్మెంటా? ఓకే.
ఫిఫ్టీ
అంతే, ఫిఫ్టీ
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే వన్ లాక్. ఇగో అంటే ఫిఫ్టీ శాతం అడగలేదు కదా?
అడగలే అడగలే.
Okay, fifty fifty one lakh deal okay.
నడురా నడు.
ఆపు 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 ఆపు. ఇంద ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్.
చేంజ్ లేదు సార్.
చిల్లర ఉంచుకో.
ఏ అవి నా డబ్బులు.
నీ డబ్బులే.
ఇప్పించినావా? సర్లే, మూడు లక్షలు వస్తాయి. కానీ అయినా నేనుగా నేను తీసుకెళ్లాల్సింది.
నువ్వే తీసుకెళ్తున్నావు.
దండ పెట్టుకో.
నువ్వు వచ్చింది గుడికి కాదు, స్టేషన్.
అరే పోలీస్ స్టేషన్ లో నాకు డబ్బులు వస్తాయి అంటే పోలీస్ స్టేషన్ అంటే నాకు గుర్తొస్తాను, అర్థమైందా?
అర్థమైంది. ఇది ఏసీయా నాన్ ఏసీయా?
ఏ ఇది రైల్వే స్టేషన్ కాదు, police station.
Police station okay.
ఏ పారిపోవాల్సింది పోయి ముందు నడుస్తాను.
నీకు డౌట్ కావాలా డబ్బులు కావాలా?
ఏ ఆయన లక్ష రూపాయలు ఇచ్చిన నాకు డబ్బులే కావాలి.
పదైతే.
ఏ అది నేను కదా అనాల్సి, అంటే మధ్యలో కన్ఫ్యూజ్ అవుతానా?
నువ్వే కదా అంది.
సరే పా సే దగ్గర కూర్చో మాట్లాడదాం.
కానిస్టేబుల్ మీ ఎస్ఐకి ఒక బీపీ టాబ్లెట్ తీసుకురా.
కూర్చో. దా కూర్చో. ఏ చేతే సార్ నమస్తే సే గారు.
ఏరా నువ్వా?
ఈడే మొత్తం రెడీ చేసుకోను, ఇచ్చేసి వెళ్ళిపోతా.
Sir B P tablet sir. Water
అక్కర్లేదు.
దొరికేసావురా పిలకాయ.
దొరకలేదు, పట్టుకున్నా.
పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావురా? అసలు ఎవరు నువ్వా?
నువ్వెవరు? సిఐవా? డీజీపీ కమిషనర్ పిలిపించు, ప్రెస్ మీట్ పెట్టాలి, టీవీ వాళ్ళని ఛానల్స్ వాళ్ళని పిలిపించు.
ఏరా ఒళ్ళేమైనా టిమ్ టిమ్ అంటదా? నీ సంగతి తర్వాత చూస్తానుండు. రే వన్ నాట్ వన్, ముందు వాడి బొక్కలో దై.
ఏ don't touch me, పైసలు ఇచ్చేదాకా ముట్టుకునే లేదు.
పైసలా? ఏం పైసలరా?
అబ్బబ్బబ్బబ్బా, నీ ఆస్కార్ నటన నీకు తెలుసా? నాకు తెలుసు. మూడు లక్షలు దొబ్బేద్దామని చూస్తానా? పోలీస్ బుద్ధి. తీ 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 పైసలు.
అన్నా తగ్గద్దన్నా, ఈ స్టేషన్ కాకపోతే ఇంకో స్టేషన్కి వెళ్దాం.
అవునా? అది బస్సు మే సవాల్, పైసలు they.
రేయ్ one nought four one nought five
Sir sir
One nought six కూడా పిలవండి సార్, ముగ్గురు కలిసి మూడు లక్షలు ఇస్తారు.
పిలుస్తాలే గానీ సార్ నువ్వు ఒకసారి లోపల తీసుకెళ్ళండి రా.
okay sir.
లోపటారం చేసిరా? అబ్బా మీరు సూపర్ సార్. సత్యానికి న్యాయానికి ధర్మానికి మూడు సింహాలు అయితే కనిపించే నాలుగో సింహం మీరు sir. I love you sir, మీరు నిజాయితీ పరులు సార్.
నా నిజాయితీ ఏడని చూసావు గానీ లోపలికి చూపిస్తా.
అవునా? లోపల చూపిస్తావా? నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. డన్, అది నువ్వు వీనే ఉండు.
రండి సార్, రండి.
చలో లోపలికి వెళ్దాంపా. ఏ అన్ని ఫ్రెష్ నోట్లేగా.
ఏయ్ సార్కి మర్యాదలు బాగా చేయండి రా, చేయండి. ఈడేంట్రా? రై రై రై,
ఓహో ఇక్కడ ఇస్తారా? మూడు లక్షలు తొందర ఇచ్చేయండి సార్. కనీసం ఛార్జీలు కానీ చిల్లర ఇప్పించారు సార్.
ఏరా లోపలని కట్టలు ఇచ్చారా? రే one not six sir కొంచెం చిల్లర ఇచ్చి పంపించండి.
Sir అలాగే సార్.
సార్ నాకు చిల్లరద్దు నోట్లద్దు ఏమద్దు, నేను దండం పెడతా సారు.
రే వన్ not seven.
రే రే కనిపించాడా?
లేదురా.
నీ తమ్ముడు సంగతి ఇప్పుడు కాదు, నా టైం వచ్చాము నేను చెప్తా. ఒక్క నిమిషం లైన్లో ఉండు.
సార్ సార్ సార్, ఇతను ఎక్కడైనా చూసారా?
ఈ నేను ఎక్కడ చూడలేదండి. అబ్బా మీరారా భయ్, ఎవరు రేడు? ఎంత కమ్ముతారు రేని? ఎంత కమ్ముతారు రే?
ఇతను నిజంగా కనపడటం లేదండి.
మిమ్మల్ని నమ్మరా, నాకే తెలియకుండా నన్ను నమ్మే సమర్థులరా మీరు.
రే బుజ్జి నువ్వు రారా.
రే మీ వల్ల నేను లక్ష రూపాయలు లాసాను రా. పోలీసు వాళ్ళు నాకు థర్డ్ డిగ్రీ కోర్టుకి ఇచ్చిర్రా. మిమ్మల్ని మామూలు వదలరా, మీ మీద రివెంజ్ తీసుకుంటా. Location change.
Ice box exchange. తోసుకోకండి బాబు. అబ్బా అందరికి టికెట్లు ఇస్తా, ఒకరి తర్వాత ఇగో టికెట్ తీసుకో పో.
కింద మనకి ఎన్కౌంటర్ అవుతుంటే వీడేంట్రా కౌంటర్ ఓపెన్ చేశాడు.
మూడు లక్షల గురించి ఆశపడితే లక్ష రూపాయలు తెప్పారు నాకు. మూడు లక్షలు వచ్చే వరకు బ్లాక్ లో టికెట్ అమ్మండి. ఇక్కడ రెస్పాన్స్ పగిలేదు. ప్రొసీడ్.
అక్కడ చూస్తాను నీ ఐస్ ఐస్ మీద పెట్టరా.
సార్ సార్
ఏం సార్ ఇక్కడున్నా సార్?
సార్ ఇక్కడ కూర్చోవడం కంఫర్ట్గా లేదు సార్, ఒక చైర్ ఉంటే బాగుంటుంది సార్.
ఇక్కడ మీకు చైర్ కావాలి, కంఫర్ట్ లేదా?
అవును సార్.
పనోళ్ళు బయట ఉన్నారు సార్, ఒకసారి గట్టిగా కేకేయండి.
అరే
ఒరే సార్కి ఇక్కడ కంఫర్ట్ లేదంట. ఐస్ గడ్డల మీద గాలి పెంకల సమ్మగుంటది
సార్. ఐస్ గడ్డలే సమ్మగుంటది సార్.
సమ్మగుంటా సమ్మగుంటా మొత్తం మూసుకొని కూర్చోండి.
రేయ్ కింద వస్తుంటే ఏమన్నా తీస్తున్నావు? పో బయటికి.
మేము కస్టమర్లండి, టికెట్ కొనుక్కొని వచ్చాం, మూసుకొని కూర్చో.
అరే కస్టమర్లు కంప్లైంట్ చేస్తారు, వాళ్ళు ఫోటో అడిగినప్పుడు కొంచెం స్మైల్ ఇవ్వండి రా.
అన్నా రాంగ్ ప్లేస్ లో ఐస్ పెట్టి నవ్వమంటే ఎక్కడి నుంచి వస్తుందన్నా?
ఏయ్ మోయ్, పైన స్మైల్ అంటే కిందేం పెట్టేదిరా.
వాడితో ఎందుకులే అన్న, స్మైలేగా.
కరెక్ట్ రా, ఇది పర్ఫెక్ట్ స్మైల్. ఇంకో ఫోటో తీయండి. రే బ్లాక్ టికెట్లు అమ్మంటారా రే. దయమైన కంట్రోల్ వచ్చిందిరా.
నువ్వు ఉండాల్సిన
రివర్స్ వస్తాడు. అరే రారా అంటే నువ్వు రివర్స్ గేర్ వేసుకోలేక భయపడతావారా?
ఎవడ్రా నువ్వు? రోడ్ అనుకుంటున్నావా రన్వే అనుకుంటున్నావా? రై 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 దూసుకెళ్ళిపోతున్నావు.
రే లేడీస్ రా మామ.
లేడీస్ మనకు బై బర్త్ ఎనిమీస్. ఏయ్ దిగవే car.
What nonsense is this?
A nuisance చేసింది నువ్వు, నాన్సెన్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుపుతున్నావా? అసలు నీకు డ్రైవింగ్ సెన్స్ ఉందా?
ఉందా?
Hey mister, I have seven years of driving experience, okay?
అర్థమవుతుందిలే ఎంతమందిని గుద్దితే ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చిందని. మర్యాదగా మా అందరికి సారీ చెప్పు, లేదంటే
నేను సారీ చెప్పాలా? No, never.
మామా మన
రండ్రా, మనం ఏంటో చూపిద్దాం.
How dare you? Bloody idiots!
No, three idiots!
పోవే రండ్రా, దీని తిక్క కుదిరింది.
ఎరా తెచ్చావా?
తెచ్చాను సార్.
స్టఫ్ ఏం తెచ్చావురా?
Chicken sixty five sir.
Chicken sixty five?
అవును సార్.
చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నావు కదా?
అవును సార్.
ఒకటి రెండు మూడు సిక్స్టీ ఫైవ్ అని చెప్పి టెన్ పెట్టావేంట్రా? ఫిఫ్టీ ఫైవ్ నువ్వు తినేసావా? రోగం తగిలిన కోళ్ళు అలా తలకాయ ఊపుతావేంట్రా? చికెన్ సిక్స్టీ ఫైవ్ అని చెప్పి టెన్ తెచ్చావేంట్రా?
చికెన్ సిక్స్టీ ఫైవ్ సార్ అది.
చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా అవుతాయి? టెన్ ఇక్కడ పెట్టుకొని ఫిఫ్టీ ఫైవ్ నువ్వు తిన్నావా?
లేదు సార్, అంటే చికెన్కి అరవై ఐదు రూపాయలు కదా సార్, అందుకే చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బ. అబ్బో, నీ ఇంటెలిజెన్స్ నాకు నచ్చిందిరా. దా ఓ పెగ్గేయ్.
Thank you sir. నాకు అలవాట్లేదు సార్.
ఏ హే బాయ్, ఏ మా హోటల్ వేసాయి.
నేను మందు తాగను. అమ్మతో సార్, నేను మందు తాగా.
తాగవా? మరి బయట ఏంట్రా నీకు Tagubotu Ramesh అని పేరు వచ్చింది?
అంటే రూమర్ సార్ అవన్నీ.
రూమరా? నువ్వు పెద్ద సెలబ్రిటీవి, నీ మీద రూమర్లు ఒకటి. దాహ ఓ పెగ్గే.
సారీ సార్, నాకు దగ్గు వస్తేనే దగ్గు మందు తాగా సార్, ఎందుకంటే అందులో మందు ఉంటుంది కాబట్టి.
అబ్బాచా అలాగా?
అవును సార్.
అయితే ఓ పని చేయరా, ఈ ఈ నీ డిగ్రీ సర్టిఫికెట్లు అనుకో, ఇలా మడత పెట్టి మళ్ళీ ఇలా మడత పెట్టి కవర్లో పెట్టి నీకు ఇస్తాను అనుకున్నావు కదా, కాదురా, ముక్కలు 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 చేస్తాను.
సార్. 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 సార్ ఇచ్చేయండి సార్. సార్. సార్.
కూర్చో పెగ్గాయి.
Fix sir.
దగ్గుమందు దగ్గుమందు కూడా తాగడంటాడు. ఏ పెగ్గాయి, నెమ్మదిగా నెమ్మదిగా తాగరా. అరే రే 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 బే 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 సారీరా సారీరా సారీ అమ్మా, ఏమనుకోవద్దు. ఇది కూడా తాగుతావా?
తాగుతా సార్, తాగుతా.
తాగే తాగే. అబ్బో
పోయాను సార్, పోయాను. టేస్ట్ చాలా బాగుంది. I want one more.
రే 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 ఏంట్రా బాటిల్ ఎత్తేస్తున్నావు ఏంట్రా?
ఏయ్ ఏయ్
అరే అరే ఒక చుక్కైనా ఉంటురా, నీకు పుణ్యం ఉంటుంది. అరే
సార్ రెంట్.
ఏంటి రెంటా?
రెంటా?
రెండు ముందు ఎత్తనాడు.
సరే రెంట్ ఓకే.
లాస్ట్ ఇయర్ ఒకసారి ఇచ్చాగా
అవునరా, లాస్ట్ మంత్ మందు తాగినందుకు ఫైన్ వేసాను కదా, అదేది?
నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాంలేండి.
ఆహా, అంత చిరాకు పడతావేంట్రా? సరే ఈ ఎదవని తీసుకెళ్ళండి. ఎదవా పీతలా తాగేస్తున్నాడు.
ఈ బాటిల్ ఏది? I want one more.
వీడింటి safety కోసం మన సర్టిఫికెట్లను వాడి చేతిలో పెట్టుకుని మనల్ని టార్చర్ పెడుతున్నాడు రా.
Want
ఆ చెర్రీగా టార్చర్ పెట్రోల్ రేట్ల పెరిగిపోతోంది.
దాన్ని వదిలే, లేకపోతే ఇంట్లో టార్చర్ పెడతాడు.
అమ్మో,
I want one more. I want one more.
ఇదేంటి ఇలా పడిపోయాడు?
ఏమైందిరా?
I want one more.
ఏంటి ఆ చెర్రిగాడు ఇన్ని మందులు ముంచేశాడు.
నువ్వు చూస్తూ ఉన్నావా? అయినా నువ్వేంట్రా వాడికి కొత్తగా రెంట్ ఇచ్చావు?
అది మంద కదా, మన
ఆ అక్షరం వదిలేసి తర్వాత చెప్పు.
జాగ్రత్త.
బారాదారు ఉన్నారు కదా,
ఎవర్రా?
సుబ్బారావు.
I want one more.
ఇగో ఇక ఆడి అకౌంట్లో ఏమని ఇచ్చాడు, మన అకౌంట్లో వేసేసుకున్నాం.
మంచి పని చేశాను.
అబ్బా, ఈ టార్చర్
ఇంటెలిజెన్స్.
ఆ తాగిస్తే తాగాడు పదా.
తట్టుకోలేకపోతున్నాను రా, అర్జెంటుగా మందేయాలి. పద
Yes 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 I want one more.
అమ్మో, ఈడు మందు రుచి మరిగాడు రో.
వేసేద్దాం,
I want one
జాగ్రత్తగా
పద ముందు.
more.
తీసుకెళ్ళండి.